కొందరు సీట్లు త్యాగం చేశారు. ఎందరో పార్టీ గెలుపు కోసం కష్టపడ్డారు. కూటమి అధికారంలోకి వచ్చి 2 నెలలయ్యింది. దీంతో నామినేటెడ్ పదవులు నేతలను ఊరిస్తున్నాయి. సీమలో కీలకమైన ఆ జిల్లాలో పదవులు ఎవరిని వరిస్తాయి? కష్టపడ్డ నాయకులకు అధినేత న్యాయం చేస్తారా? రేసులో ఉన్న నేతలెవరు? పదవుల వేటలో ఎవరి అంచనాలేంటి? Let's watch.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా నామినేటెడ్ పదవులు ఆశావాహులను ఊరిస్తున్నాయి. ఇందులో భాగంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో పొత్తులో సీట్లను త్యాగం చేసిన నేతలకు, మొదటి నుంచి పార్టీ కోసం పనిచేసే నాయకులకు అధినేత ఏ విధంగా న్యాయం చేస్తారోనని ఆశావాహులు ఎదురుచూస్తున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 14 నియోజకవర్గాల్లో 12 స్థానాలను ఎన్డీఏ కూటమి దక్కించుకుంది. ఆదోని నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యే విజయం సాధించారు. దీంతో జిల్లాలో మెజారిటీ నామినేటెడ్ పదవులు tdp కి దక్కే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో డోన్ tdp మాజీ ఇన్ఛార్జ్ ధర్మవరం సుబ్బారెడ్డి, ఆదోని మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, tdp జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి, నంద్యాల మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, కోడుమూరు నియోజకవర్గ tdp మాజీ ఇన్ఛార్జ్ ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి, మైనారిటీ నాయకుడు, పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వహీద్ హుస్సేన్ పదవుల రేసులో ఉన్నట్లు టాక్. డోన్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ధర్మవరం సుబ్బారెడ్డి మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని ఢీకొట్టి 3 ఏళ్ల పాటు నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేశారు. చివరి నిమిషంలో సమీకరణాల కారణంగా డోన్ టికెట్ ని కేంద్ర మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ఇచ్చింది పార్టీ నాయకత్వం. అధినేత మాటకు కట్టుబడి ఆ ఎన్నికల్లో కోట్ల విజయ్ కోసం కృషి చేశారు సుబ్బారెడ్డి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో సుబ్బారెడ్డిని tdp అధిష్టానం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జిగా నియమించింది. దీంతో నామినేటెడ్ పదవుల్లో ఫస్ట్ కోటాలోనే పదవులు దక్కేవారిలో ధర్మవరం సుబ్బారెడ్డి ఉన్నట్లు సమాచారం. నంద్యాల మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి పార్టీ కోసం ఎంతో కృషి చేశారు. గత ఎన్నికల్లో నంద్యాల సీటు కోసం ప్రయత్నం చేసినా మైనార్టీ వర్గం నుంచి ఫరూక్కి అవకాశం ఇవ్వడంతో ఆయన విజయం కోసం కృషి చేశారు భూమా బ్రహ్మానందరెడ్డి. ఇక మైనారిటీ వర్గానికి చెందిన వహీద్ హుస్సేన్ tdp లో సీనియర్ నాయకుడు. మొదటి నుంచి పార్టీ కోసం కృషి చేస్తూ గత ఎన్నికల్లో నంద్యాల ఎమ్మెల్యే సీటుపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ అధినేత మాజీ మంత్రి ఫరూక్కి అవకాశం ఇవ్వడంతో ఎన్నికల్లో పార్టీ విజయం కోసం కష్టపడ్డారు వహీద్ హుస్సేన్. కదిరి నియోజకవర్గ పరిశీలకుడిగా పార్టీ అధిష్టానం ఇచ్చిన బాధ్యతను న్యాయం చేసి అక్కడ tdp విజయంలో కీలకంగా వ్యవహరించారు. ఉమ్మడి కర్నూలు జిల్లాతో పాటు రాయలసీమ జిల్లాలో వహీద్ హుస్సేన్కి మంచి పట్టుంది. దీంతో ఆయనకు నామినేటెడ్ పదవుల్లో ప్రాధాన్యం దక్కుతుందని భావిస్తున్నారు.
tdp జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి మంత్రాలయం నియోజకవర్గంలో 2014 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి చేతిలో స్వల్ప ఓట్లతో ఓడిపోయారు. 2019లో మళ్లీ ఓడిపోయినా 2024 ఎన్నికల్లో మంత్రాలయంలో గెలవాలని తిక్కారెడ్డి కలలు కన్నారు. కానీ అధినేత అనూహ్యంగా రాఘవేంద్ర రెడ్డి వాల్మీకి మంత్రాలయం సీటిచ్చారు. దీంతో అసంతృప్తికి గురైన తిక్కారెడ్డి పార్టీ మారతారనే ప్రచారంతో tdp అధినేత ఆయనకు పార్టీ జిల్లా పగ్గాలు అప్పగించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాధాన్యమున్న నామినేటెడ్ పదవి ఇస్తామని అధినేత తిక్కారెడ్డికి హామీ ఇచ్చినట్లు సమాచారం. ఇక కోడుమూరు tdp మాజీ ఇన్ఛార్జ్ ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి ఉమ్మడి కర్నూలు జిల్లాలో సీనియర్ నాయకుడు. కోడుమూరులో పార్టీ గెలుపులో కీలకంగా వ్యవహరించారు విష్ణువర్ధన్ రెడ్డి. కోడుమూరులో 40 ఏళ్లుగా tdp విజయం సాధించలేదు. అలాంటి నియోజకవర్గంలో తన అనుచరుడు బొగ్గుల దస్తగిరిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నారు. దీంతో నామినేటెడ్ పదవుల్లో విష్ణువర్ధన్ రెడ్డికి అధినాయకత్వం ప్రాధాన్యం ఇస్తుందని జిల్లాలో టాక్. ఇలా పొత్తులో భాగంగా సీట్లు త్యాగం చేసిన నాయకులు, పార్టీ కోసం కష్టపడ్డ నాయకులు పదవుల కోసం ఎవరికి వారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొదటి విడతలో నామినేటెడ్ పదవులు ఎవరికి వరిస్తాయి? అధినేత ఎవరికి ప్రాధాన్యమిస్తారు? ఒకవేళ ఆశావహులకు నామినేటెడ్ పదవి దక్కకపోతే అధినేత వారిని ఎలా సముదాయిస్తారన్న ప్రశ్నలకు కొన్ని రోజుల్లో సమాధానం దొరకబోతోంది.